palakura pappu ఇలా చేశారంటే చాలా బాగుంటుంది. బ్యాచిలర్స్ కూడా ఈజీగా చేసుకోవచ్చు. ఫస్ట్ అయితే కందిపప్పుని మంచిగా వాష్ చేసుకొని ఒక గ్లాస్కి 2 గ్లాసుల వాటర్ పోసుకొని పసుపు, ఆయిల్, టమాటా, ఆనియన్స్ వేసుకొని కుక్కర్లో 6 to 7 whistles వచ్చాక మెత్తగా మెదుపుకొని పక్కన పెట్టుకోవాలి. కడాయిలో ఆయిల్ వేసుకొని ఆయిల్ హీట్ అయ్యాక ఆవాలు, జీలకర్ర, 2 ఎండుమిర్చి, పచ్చిమిర్చి వేసుకొని అవి వేగాక వెల్లుల్లి అండ్ జీలకర్ర 2 కలిపి దంచి వేసుకొని పచ్చివాసన పోయాక కళ్యమాకు వేసి మిక్స్ చేసుకొని మంచిగా వాష్ చేసి కట్ చేసుకున్న పాలకూర కూడా వేసుకొని మంచిగా ఫ్రై చేసుకోవాలి. నెక్స్ట్ అందులోకి మనం మెదుపుకున్న పప్పు వేసుకొని ఒక 2 మినిట్స్ మంచిగా కలుపుకోవాలి. తర్వాత చింతపండు రసం, ఉప్పు, తగినంత వాటర్ పోసుకొని ఒక 10 మినిట్స్ మంచిగా మరిగించుకోవాలి. నెక్స్ట్ అందులోకి కొత్తిమీర వేసుకొని క్యాప్ పెట్టుకొని ఒక 2 మినిట్స్ ఉంచి స్టవ్ ఆఫ్ చేయాలి. అంతే, టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఒకసారి ట్రై చేయండి. వీడియో నచ్చితే ప్లీజ్ ఒక లైక్ ఇచ్చి వెళ్ళండి. ఈ వీడియో మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ members అందరికీ షేర్ చేయండి. Thanks for watching.